హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తున్నారు కదా, ఈరోజైతే టమాటో కర్రీ చేస్తున్నాను. ఏ టమాటా కర్రీనే అని అనుకోకండి, మంచి టేస్టీ అయిన టమాటా కర్రీ చేస్తున్నాను. చూసే చూసేయండి. ఇది నేను మెంతి కూర వేస్తున్నాను. అలాగే ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర వేసి చేస్తే టమాటా కర్రీని అన్నంలోకైనా చపాతీలోకైనా, అలాగే మేమైతే అప్పాల కాంబినేషన్లో పెట్టుకొని తింటాము. మంచి టేస్ట్ అయితే వస్తుంది. వేడి వేడి అన్నంలోకైతే కడుపు నిండా తినేయొచ్చు ఈ టమాటా కర్రీని. ముందుగా అయితే నేను మెంతి కూరను శుభ్రంగా కడిగేసుకొని ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర తీసుకున్నాను అన్నాను కదా, ఈ కాడలన్నీ సపరేట్గా అయితే కట్ చేసుకున్నాను. అలాగే మంచిగా ఆకులు ఉంటాయి కదా, అవి కూడా సపరేట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. ఇంకా నేను ఈరోజు టమాటా కర్రీని పచ్చిమిర్చి కంప్లీట్ పచ్చిమిర్చితోటి టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. కొంతమంది అయితే కొన్ని పచ్చిమిర్చి కొంచెం ఎండుకారం కూడా వేసుకుంటారు, అలా చేసుకోవచ్చు. మొత్తం పచ్చిమిర్చితో కూడా అయితే కూడా చేసేసుకోండి, సూపర్ టేస్టీ అయితే ఉంటుంది టమాటా కర్రీ. ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్ వేసి ఇలా వేయించుకుంటే తొందరగా వేగిపోతుంది కదా. అలాగే సాల్ట్ కూడా పచ్చిమిర్చికి పట్టేసుకుంటుంది, తినేటప్పుడు ఇబ్బంది ఉండదు. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మెంతికూర అయితే వేసుకుందాం. అలాగే నేను కొత్తిమీర కాడలు సపరేట్గా కట్ చేసుకున్నా అన్నాను కదా, అవంతా కూడా ఇలా పోపులో వేసుకోవాలి. మెంతికూర అయితే ఖచ్చితంగా రెండు నిమిషాలు ఆయిల్లో వేయించుకుంటేనే మనకు కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. కొత్తిమీర అయితే తొందరగా వేగిపోతుంది, కానీ మెంతికూర అయితే ఖచ్చితంగా ఆయిల్లో రెండు నిమిషాలు అయితే వేయించుకుంటేనే బాగుంటుంది. ఇలా మెంతికూర ఇలా వేయించుతూ ఉంటేనే మనకు మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. చూసారు కదా, రెండు నిమిషాలు అలా మూత పెట్టి పెట్టుకుందాం. చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చింది, మెంతికూర చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరుక్కున్న టమాటో అయితే వేసుకుందాం. ఇలా టమాటో మెంతికూర అయితే మంచి కాంబినేషను. ఇంకా ఉల్లాకు అలా ఉన్నా కూడా సూపర్గా ఉంటుంది.
మాకైతే వేడి వేడి అన్నం ఎప్పుడైనా చేసుకున్నప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. మంచి టేస్టీగా ఉన్న టమాటో కర్రీ వేసుకొని తింటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నేనైతే ఇలా ఆవిరి పెట్టి వండుతున్నాను, ఎందుకంటే దేశీ టమాటో అయితే వాటిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండి తొందరగా ఉడికిపోతుంది. ఇవి కొంచెము టమాటాలు అనేటివి కాయ కాయ ఉండ ఉంటుంది కదా, అందుకని పైన ఆవిరి పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. పది నిమిషాలు అయితే నేను ఆవిరి పెట్టుకుంటే ఇలా ఉడికిపోయింది. ఇప్పుడే ఉప్పు కారం అనేది చెక్ చేసేసుకుంటే నాకైతే కొంచెము సాల్ట్ తగ్గింది. కొంచెం సాల్ట్ వేసి మరొక పది నిమిషాలు ఆవిరైతే పెట్టాను. చూసారు కదా, కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇరవై నిమిషాలు ఇలా సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలి. మంచిగా వాటర్ అనేటివి మన కర్రీలోకి వచ్చి చూడ్డానికి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీనిలోకి మనం కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాం కనుక కర్రీ రెండు మూడు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేస్తామనగా కొత్తిమీర వేసుకోవాలి, లేకపోతే కొత్తిమీర స్మెల్ వస్తూ ఉంటుంది. కొత్తిమీరను కూడా ఎక్కువ ఉన్నప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం అయితే పైన అలా చల్లుకున్నా కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మంచిగా చక్కగా ఇట్లా కొత్తిమీర కూడా కలిపేసుకుంటే ఉడికిపోయింది. సూపర్ కర్రీ అయితే తయారైంది ఈరోజు. మంచిగా నేను చెప్పాను కదా, అప్పాలలో పెట్టుకొని తింటే కాంబినేషన్ అదుర్స్ అని. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే టమాటా కర్రీ అయితే చేశాను.
చూసారు కదా టమాటా కర్రీని మేమైతే ఇగో ఇలా పెట్టుకొని అయితే తింటాము. ఇంకా మా అమ్మ వాళ్ళు వీళ్ళని చూసి మాకు కూడా అప్పుడప్పుడు అట్లా అలవాటయింది. చాలా బాగుంటుంది టమాటా కూర ఇలా పెట్టుకొని తింటే. మీకు ఎంతమందికి ఇలా నచ్చుద్దో చెప్పండి. మేమైతే ఖచ్చితంగా ఇలా అప్పాలు చేసుకున్న తర్వాత అయితే ఖచ్చితంగా టమాటా కూరని ఇలా పెట్టుకొని అయితే తింటాము. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఇంకా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి. మీరు కూడా ఇలా చేసుకుంటారా ఫ్రెండ్స్? నాకైతే చాలా నచ్చింది, చాలా బాగున్నది. టమాటా కూర తోటి ఇలా సకినాలు తినడం అయితే ఇక మా అమ్మ వాళ్ళకైతే చాలా ఇష్టము. చాలా బాగుంటుంది కర్రీ. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి మీరు కూడా ఇలా తింటే. Thank you for watching.